హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆదర్శ మహిళ అనేటువంటి 23వ లెసన్ చూస్తూ ఉన్నాము, బాలభారతిలోని 3వ తరగతిది. తర్వాత వచ్చేసి PUNE MAHARASHTRA GOVT. మొట్టమొదటి భారతీయ ఉపాధ్యాయురాలు శ్రీమతి సావిత్రిబాయి ఫులే అనేటువంటి ఆవిడ అనమాట. ఈమె క్రీస్తు శకము 1831వ సంవత్సరము జనవరి 3వ తేదీన మహారాష్ట్రలోని సతారా జిల్లాకు చెందిన నయగావ్ అనేటువంటి గ్రామంలో జన్మించిందనమాట. ఈమెకు చిన్నతనం నుండి చదువుకోవాలి అనేటువంటి కోరిక అనేటువంటిది ఉండేది. అప్పటి కాలంలో బాలికలు అనేటువంటి పాఠశాలలకు వెళ్ళి చదువుకునేటువంటి అవకాశం అనేటువంటి లేదనమాట. అంటే ఆడవాళ్ళకి తెలివి ఉంటుంది కానీ పెళ్ళిళ్ళు చేసేవి, బాల్య వివాహాలు జరిగేవి. తర్వాత వచ్చేసి ఆడపిల్లల్ని వచ్చేసి బయటికి పంపించేవాళ్ళు. ఒకవేళ భర్త కానీ చనిపోతే ముసలి వాళ్ళకి ఇచ్చి వివాహం చేస్తారు. తర్వాత వచ్చేసి ఒకవేళ భర్త కానీ చనిపోతే గుండు కొట్టి మూల కూర్చోబెడతారు. ఈ విధంగా చదువు అనేటువంటిది ఆడవాళ్ళకి లేకుండానే చేశారనమాట. సో ఈమెకి బాలికల పాఠశాలకు వెళ్ళి చదువుకునేటువంటి అవకాశం అనేటువంటిది ఆ కాలంలో లేదు. సావిత్రిబాయికి పూనాకు చెందినటువంటి 13 సంవత్సరములు గల జ్యోతి బాఫులేతో వివాహం జరిగింది. ఆయన సావిత్రిబాయికి చదువుకోవాలనేటువంటి కోరిక ఉన్నందుకు ఎంతో సంతోషించాడు. చదువులేని వారు కళ్ళు ఉన్నా గుడ్డివారి కదే అనేటువంటి తలంచి జ్యోతిబా ఆమెను చదువుకోమని ప్రోత్సహించాడనమాట. నేలనే పలకగా, మామిడి పుల్లను బలపంగా చేసుకుని, ఆ కాలంలో పలకా బలపం లేవు, ఆ విధంగా చేసుకుని ఆమెకు చదువు నేర్పడం ప్రారంభించాడు. త్వరలోనే సావిత్రిబాయి చదవడం రాయడము నేర్చుకుంది. పుస్తకాలు చదవడం మొదలుపెట్టింది. ఈ విధంగా ఆ కాలంలో రాసి నేర్చుకునేవాళ్ళు అనమాట. ఒక ఆడపిల్ల కానీ చదువుకుంటే ఒక ఊరే చదువుకున్నట్టు అనమాట. ఒక ఇంటి స్త్రీ చదువుకున్నది అనుకోండి, ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ చదువుకున్నట్లు లెక్కే. సో ఈ విధంగా ఆ యొక్క ఇంటి స్త్రీనే మొత్తము ఇంటి వాళ్ళకందరికీ, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చదువు అనేటువంటిది నేర్పించగలుగుతుందనమాట. ఆమెకు తాను ఒక్కటే చదువుకోవడం కాక ఆడపిల్లలందరూ చదువుకోవాలనేటువంటి కోరిక కూడా కలిగిందనమాట. చూడండి, నేను మటుకే చదువుకోవడం కాదు, అందరికీ చదువు అనేటువంటిది అబ్బాలి అనేటువంటిది కోరిక అనేటువంటిది కలిగింది. అదేవిధంగా వచ్చేసి నాకు కూడా ఏంటంటే పిల్లలందరికీ వచ్చేసి చదువు నేర్పించడం అంటే చాలా ఇష్టం అనమాట. నా వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది అందరికీ అందాలి అనేటువంటి ఉద్దేశంతో, సదుద్దేశంతో నేను చెప్తూ ఉన్నాను. కానీ నాకు చిన్నప్పటి నుంచి ఒక స్కూల్ని, పాఠశాలని నడపాలని కోరిక. కానీ ఏంటంటే అది డబ్బు ఉంటేనే మనము స్కూళ్ళు అవన్నీ వచ్చేసి జరుపుకోగలుగుతాము. కాబట్టి ఇప్పుడు మనకు ఒక మంచి అవకాశం అనేటువంటిది ఈ యొక్క యూట్యూబ్ ద్వారా జరిగింది. కానీ దాంట్లో వచ్చేసి ఒక్క పైసా కూడా నేను వచ్చేసి డబ్బు లేకుండానే, వితౌట్ అడ్వర్టైజ్మెంట్ లేకుండానే మనం వచ్చేసి చదువు అనేటువంటిది చెప్తూ ఉన్నాము. సో కాబట్టి అడ్వర్టైజ్మెంట్లు వేస్తేనే మనకు వచ్చేసి డబ్బు వస్తుంది, కానీ అడ్వర్టైజ్మెంట్లు లేకుండానే మీకు వచ్చేసి చదువు అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి సదుద్దేశంతో మనము ఇక్కడ చదువు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తాను చదువుకోవడమే కాకుండా ఆడపిల్లలకు కూడా వచ్చేసి చదువుకోవాలనేటువంటి కోరిక ఆమెలో కలిగింది. పూనాలోని బుధ్వార్ పేటలో బాలికల కోసము పాఠశాలను స్థాపించింది. అలాగే ఆమె మొదటి ఉపాధ్యాయునిగా పేరు పొందింది. ఆ పాఠశాలను నడుపుటలో ఆమె ఎన్నో కష్టాలు పడింది. కొంతకాలానికి ఆ పాఠశాలకు ప్రభుత్వము గుర్తింపు లభించింది. అంతేగాక ప్రభుత్వము ధన సహాయాన్ని కూడా అందించిందనమాట. సావిత్రిబాయి ఫులే బాలికలకు చదువు నేర్పడమే కాకుండా నిరాశ్రయ స్త్రీలకు, బాలబాలికలకు పునరావాసం కూడా కల్పించింది. 1897వ సంవత్సరంలో పూనాలో ప్లేగు వ్యాధి సోకింది. ఆమె ప్లేగు వ్యాధి గ్రస్తురాలకు ఎంతో సేవ చేసిందనమాట. చివరకు ఆ వ్యాధితోనే ఆమె 1897వ సంవత్సరం మార్చి 10వ తేదీన ఆమె చనిపోవడం జరిగింది అనమాట, మరణించింది. సో ఈ విధంగా ఆమె ఎనలేని సేవ అనేటువంటిది చేసిందనమాట. సావిత్రిబాయి ఫులే నిస్వార్థానికి సమాజానికి ఎంతో సేవ చేసిందనమాట. సో నిస్వార్థంగా సమాజానికి ఎంతో సేవ చేసింది. మానవ సేవయే మాధవ సేవగా భావించినటువంటి సావిత్రిబాయి ఫులే అనేటువంటిది మన ఆదర్శ మహిళ అనమాట. ఆమె సేవలను గుర్తిస్తూ భారత ప్రభుత్వం ఆమె జ్ఞాపకార్థంగా తపాలా బిళ్ళను కూడా విడుదల చేసిందనమాట. ఈ విధంగా మనము దేశం కోసము మన వల్ల వీలున్నంత వరకు మనము చేతనైనంత సహాయం అనేటువంటిది మనము సమాజానికి చేయవచ్చు.